రాజన్న భక్తులతో చెలగాటమా, రాజన్న భక్తులతో చెలగాటమా, రాజన్న భక్తులతో చెలగాటమా. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని మూసివేయడం జరుగుతుందని నిన్నటి నుంచి టీవీ స్క్రోలింగ్ లో కానీ పేపర్ వార్తల ప్రకారం జరుగుతుంది. అందుకు హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి కోసం ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం మేము. పురాతన కాలం నాటి నుండి రాజరాజేశ్వర స్వామి శివుని ఆజ్ఞ లేని శివమైన గుట్టదనే సామెత మన అందరికీ తెలిసిన విషయమే. ఏది అయినా మొక్కులు చెల్లించుకోవాలనుకున్నప్పుడు దేవుని కొలువై ప్రతిరోజు నిత్యము దేవుని స్మరించుకుంటూ దేవుని పూజ చేసుకునే వాళ్ళు లక్షలాది మంది భక్తులున్నారు వేములవాడలోని. అట్లాంటి దేవాలయాన్ని మూసివేయడం అనేది తగది. మీకు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులారా, మీకు ఒకటే విన్నవించుకుంటున్నాం మేము. ఈ రోజు కోడెల మొక్కులు గాని దీపారాధన గాని ఏదైనా మనకు రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో జరగాల్సింది ఉండాల్సింది భీమేశ్వర ఆలయంలో జరగడం అనేది అది వ్యతిరేక కలాపాలే ఉంటాయి. కాబట్టి ఈ రోజు మేము దీనికి విరుద్ధంగా తంగళ్ళపల్లి మండల శాఖ తరఫున నిరసన చేసి తెలుపుతున్నాము. దయచేసి మేము విన్నవించుకోవాల్సింది ఏమిటంటే మన ఆగమ శాస్త్రం ప్రకారము కంపల్సరీ రాజరాజేశ్వర సన్నిధిలో ఇంతకుముందు కానీ పూర్వ మన ఎన్నో టెంపుల్ ఉన్నాయి, డెవలప్మెంట్ చేసినప్పుడు కూడా ప్రతిరోజు నిత్యము దేవుని దర్శనం చేసుకుంటూనే డెవలప్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు దీనికి మీరు నిరా మాకు అనుకూలమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మేము ఇక ముందు కూడా కఠినంగా మేము నిర్ణయం తీసుకొని దేని ఎంతవరకైనా తీసుకొని పోయి రాజేశ్వర స్వామి మూసివేయడం అనేది మేము ఏ చరిత్రలో కూడా ఉండదు. ఇక ముందు కూడా రాజేశ్వర స్వామి ముందు రోజు ప్రతిరోజు మేము దర్శనం చేయించుకుంటూ అక్కడే ఉండి కూడా రాజేశ్వర స్వామి అక్కడే ఉంటాము. మేము అందరం కూడా కలిసి కలిసికట్టుగా ఉంటాము. హిందూ దైవ దైవానుసాగ్రహం ప్రకారంగా మేము కంపల్సరీ టెంపుల్ పూర్తి అయ్యేంత వరకు కూడా వేములవాడలోనే మేము ఉంటామని కూడా మీకు మేము చెప్తున్నాము. జై బోలో భారత్ మాతాకి.
రోజున ఏదైతే రాజరాజేశ్వరస్వామి దక్షిణ కాశీగా పేరు పొందిన రాజరాజేశ్వరస్వామి గుడి బంద్ పడుతుందని చెప్పి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అన్ని ఛానళ్లలో వార్తలు కథనమవడం జరుగుతూ ఉంది. గతంలో నుంచుత డెవలప్మెంట్ చేయడంలో ఎక్కడ భారతీయ జనతా పార్టీ అడ్డుపడలేదు. ఇప్పటికుత భారతీయ జనతా పార్టీ డెవలప్మెంట్ కు వంద పర్సెంట్ సహకరిస్తామని చెప్తా ఉన్నాం. నిన్నటి రోజున మా కేంద్ర హోంమంత్రి మరి పార్లమెంట్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ గారు నిన్నటి రోజున ఆయనకు వార్త తెలవడంతోనే ఫోను అధికారులతో మాట్లాడడం జరిగింది. మరి జిల్లా అధ్యక్షుడు రెడ్డివేణి గోపి గారు అందరూ జిల్లా అధిష్టానం మీద కాల్ కాన్ఫరెన్స్ జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంలో రాజరాజేశ్వర స్వామి గుడి బంద్ పడుతుందని చెప్పిన వెంటనే కేంద్ర మంత్రి స్పందించడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, హిందువుల దేవుళ్లను జరిపితే దర్గాను జరపాలనేదే మా ఏక ఎజెండా. ఒక్క హిందూ దేవుని ముట్ట బిడ్డ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దేవాశాఖ అయిన సుండా కొరేక గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, శాస్త్ర ప్రకారమే గుడిని డెవలప్మెంట్ చేస్తున్నామని ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. మరి ఏ శాస్త్ర ప్రకారం హిందూ గుళ్ళే ఒక మసీదు, ఒక శివుని మీద టాయిలెట్ పోసి చంపిన మసీదు ఎట్లా ఉంటుందని భారతీయ జనతా పార్టీ తంగళ్ళపల్లి మండల శాఖ డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నిన్నటి రోజు నుంచి మేము మాట్లాడడంతోనే మా జిల్లా నాయకత్వం మరి రాష్ట్ర నాయకత్వం స్పందించడంతోనే ఈ రెండు రోజులు దర్శనం ఇస్తా అని చెప్తా ఉన్నారు. మేం చెప్తా ఉన్నాం బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఈ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, నువ్వు చిన్నప్పటి నుంచి వేములవాడ దేవుణ్ణి పూజిస్తున్నావు కదా, మరి ఆ దర్గా గురించి ఎందుకు మాట్లాడతలేవు అనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముందుగా ఒకటే చెప్తా ఉన్నాం, రాజరాజేశ్వర స్వామికి కోడే మొక్కులు, నా బిడ్డ పుట్టినప్పుడు మొన్న గతంలో నా బిడ్డకు మొక్కుండే, నేనే స్వయాన చెప్తా ఉన్నా, నా బిడ్డకు మొక్కుండే, మాటలు వత్తలేవంటే గంట కడితే కోలే, గంట కడితే గంటలో మాటలు వస్తాయని చెప్పిరు. మరి అదే గంట పోయి రాజన్న గుళ్ళ కట్టం, అదే గంట తీసుకుపోయి భీమవరం గుళ్ళ కడితే ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు. ఈ శివుడు మొక్కిన కోడె మొక్కలు భీమేశ్వర ఘాటేలా కట్టేయమంటారు. ఎట్లా కట్టేస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే దర్గాను కదిలిరి. తిరుపతిలో చూసుకో, గుడి గర్భగుడి చిన్నగానే ఉంటది.